ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి 19, 2026. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, ఇప్పుడు ముఖ్యంగా భారతదేశము మరియు పూర్తి ప్రపంచంపై బృహస్పతి దశ కూర్చుంటుంది. బాబా పిల్లలైన మీ ద్వారా భారతదేశాన్ని సుఖధామంగా తయారు చేస్తున్నారు. ప్రశ్న: 16 కళా సంపూర్ణులుగా తయారయ్యేందుకు పిల్లలైన మీరు ఏ పురుషార్థం చేస్తారు? జవాబు: యోగ బలం జమా చేసుకునే పురుషార్థం. యోగ బలం ద్వారా మీరు 16 కళా సంపూర్ణులుగా తయారవుతారు. అలా తయారయ్యేందుకు దానమిస్తే గ్రహణం వదిలిపోతుందని తండ్రి అంటున్నారు. క్రింద పడవేసే కామ వికారాన్ని దానమిస్తే మీరు 16 కళా సంపూర్ణంగా అయిపోతారు. రెండోది, దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా అవ్వండి. శరీర భావమును వదిలేయండి. పాట: తల్లివి నీవే, తండ్రివి నీవే. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఆంతరికంలో ఎలాంటి ముళ్ళు ఉన్నా చెక్ చేసుకొని వాటిని తీసేయాలి. రామపురంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేయాలి. రెండవది, అవినాశి జ్ఞానరత్నాల వ్యాపారం చేసి ఇతరుల కళ్యాణం చేసేందుకు సమయం ఇవ్వాలి. అందంగా తయారై ఇతరులను కూడా సుందరంగా తయారు చేయాలి. వరదానము: తమోగుణి వాయుమండలంలో తమ స్థితిని ఏకరసంగా అచల్ అడోల్గా ఉంచుకునే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. వివరణ: రోజురోజుకు పరిస్థితులు అతి తమో ప్రధానంగా అవుతాయి. వాయుమండలం ఇంకా చెడిపోతుంది. ఇటువంటి వాయుమండలంలో కమలపుష్ప సమానం న్యారాగా ఉండాలి. తమ స్థితిని సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. దీని కొరకు ఇంత ధైర్యము లేక శక్తి అవసరము.
నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అనే వరదానం స్మృతిలో ఉన్నప్పుడు ప్రకృతి ద్వారా కానీ, లౌకిక సంబంధాల ద్వారా కానీ, దైవీ పరివారం ద్వారా కానీ ఎలాంటి పరీక్ష వచ్చినా అందులో సదా ఏకరసంగా అచల్ అడోల్గా ఉంటారు. స్లోగన్: వరదాత అయిన తండ్రిని తమ సత్యమైన సాథిగా చేసుకుంటే వరదానాలతో జోల నిండుగా ఉంటుంది. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈరోజుటి పాయింట్: ఈ పరమాత్మ జ్ఞానంతోనే విశ్వంలో ఒకే ధర్మము, ఒకే రాజ్యము, ఒకే మతము స్థాపన అవుతుంది. ఈ బ్రాహ్మణ సంఘటనలోని ఏకమతం యొక్క విశేషత ఏంటంటే దేవతా రూపంలో ప్రాక్టికల్గా నడుస్తుంది. ఈ విశేషతయే అద్భుతం చేస్తుంది. దీని ద్వారానే పేరు ప్రసిద్ధం చెందుతుంది, ప్రత్యక్షత జరుగుతుంది. కనుక ఈ విశేషతలో నెంబర్ 1గా అవ్వండి. అలా అయ్యేందుకు మీ మూల సంస్కారం ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించి బాప్దాదా యొక్క సంస్కారాలను కాపీ చేసి సమానంగా మరియు సంపూర్ణంగా అవ్వండి. అప్పుడు ప్రతి ఒక్కరి ద్వారా తండ్రి కనిపిస్తారు మరియు ప్రత్యక్షత జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.